నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Maruti Swift Dzire type one vehicle sir. ఇది టూరెస్ రెండు వేల పద్నాలుగు పదకొండో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేను ఒకటో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. ఇది ఒక లక్ష ఇరవై ఆరు వేల ఇరవై ఏడు వేల నాలుగు వందల యాభై కిలోమీటర్లు తిరిగింది. రీడింగ్ ఒకటి గ్యారంటీ లేదు. బండికి ఒక మైనస్ అంటే ఒక బానెట్ ఒకటి రిప్లేస్మెంట్ ఉంది. మిగతా ఏ పీసు రిప్లేస్ కాలేదు. బంపర్లు అయితే టచ్అప్ ఉంది సార్. ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి దాదాపు థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉన్నాయి. వెనకాల టైర్లు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి. ఒక రెండు టైర్లు అయితే దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి అనుకో. రెండు టైర్లు మాత్రం థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉన్నాయి. ఆన్లైన్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఈ ఈ డోర్ కూడా ఒరిజినలే ఉంది. ఈ ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. బండికి సీట్ కవర్లు అయితే కంపల్సరీ చేంజ్ చేసుకోవాలి సార్. డ్యామేజ్ ఉన్నాయి సీట్ కవర్లు. వెనకాల బంపర్ అయితే ఉన్న బంపర్ కూడా పెయింట్ అయి ఉంది సార్. అంటే పీస్ అయితే చేంజ్ కాలే కానీ బంపర్ అయితే పెయింట్ అయి ఉంది. ఈ డిక్కీ తీయాయి. డీజిల్ వెహికల్ సార్. లీటర్కి ట్వంటీ టూ వరకు మైలేజ్ కూడా ఇస్తుంది. పెద్ద డిక్కీ వెహికల్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోర్రి. బండికి సంబంధించిన ఒక బానెట్ రిప్లేస్ అయింది. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ఇంజన్ పరంగా చూద్దాం, ఎక్సలెంట్ కండిషన్ ఉంది. మేజర్గా అయితే ఎక్కడ ఎలాంటి యాక్సిడెంట్ రిపోర్ట్ అయితే లేదు సార్. ఈ డోర్ కూడా ఒరిజినలే ఉంది. బండి లొకేషన్ మటుకు Charithya Car Bazar మా జగిత్యాల ఆఫీస్లో ఉంది. డిక్కీ కూడా ఒరిజినలే ఉంది. స్టెప్నీ థర్టీ పర్సెంట్ వరకు ఉంది. స్టెప్నీ కూడా కంపల్సరీ చేంజ్ చేసుకోవాలి. ఈ బండి కొంటే మాత్రం రెండు టైర్లు అయితే కంపల్సరీ చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది సార్. రెండు టైర్లు మాత్రం మంచిగా ఉన్నాయి. రెండు టైర్లు కంపల్సరీ చేంజ్ చేసుకోవాలి. ఇన్సూరెన్స్ కూడా ఉంది బండికి. బండి లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది సార్. ఇంకోటి బంపర్లు కూడా ఆల్రెడీ ఉన్న బంపర్లు కూడా పెయింట్ అయి ఉన్నాయి సార్. ఒక బానెట్ ఒకటి రిప్లేస్మెంట్ ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు బ్యాటరీ ఉంది. మిగతా బండికి సంబంధించి ఏ పీసు రిప్లేస్ కాలేదు. ఇంజన్ పరంగా అయితే ఎక్సలెంట్ కండిషన్ ఉంది. బండి లొకేషన్ మటుకు మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది సార్. బండి ధర వచ్చేసి కస్టమర్ రెండు లక్షల ఎనభై వేల రూపాయలు చెప్తున్నాడు సార్. ఇది రెండు వేల పద్నాలుగు పదకొండు నెలల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. రెండు వేల పదిహేను ఒకటో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఇది Maruti Swift Dzire Tour S. Only power విండోసే, power Windows రావు సార్, నార్మల్ అవే ఉంటాయి. బండి ధర వచ్చేసి కస్టమర్ రెండు లక్షల ఎనభై వేల రూపాయలు చెప్తున్నాడు సార్. బండి లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. రెండు వేల పద్నాలుగు మ్యానుఫ్యాక్చరింగ్, పదిహేను రిజిస్ట్రేషన్ వెహికల్. బండికి సంబంధించింది ఒక మైనస్ అంటే ఒక బానెట్ ఒక రిప్లేస్ ఉంది. ఇంజన్ పరంగా అయితే ఎలాంటి ఎక్సలెంట్ కండిషన్ ఉంది. మిగతా బండికి సంబంధించి ఏ పీస్ రిప్లేస్ కాలేదు. అక్కడక్కడ చిన్న చిన్న గీతలు ఉన్నాయి. అక్కడక్కడ బంపర్లకైతే టచ్ అప్ అవుతుంది సార్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ బోర్డు పైన మా ఇద్దరు నెంబర్లు ఉన్నాయి, కాల్ చేసి రండి. లేదా nine double eight five nine eight five one five eight call చేయండి.